బెల్లంపల్లి నియోజకవర్గంలోని ఏడు మండలాలకు దిక్కైన ఈ హాస్పిటల్, ఈ పెద్ద హాస్పిటల్ మన గవర్నమెంట్ హాస్పిటల్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి చూస్తే ఇంతకుముందు ఎలక్షన్లో ఆర్భాటంగా హడావుడిగా అప్పటి వైద్య శాఖ మంత్రి హరీష్ రావు గారు మరి ఈ యొక్క హాస్పిటల్ను ఓపెన్ చేయడం జరిగింది. వంద పడకల ఆసుపత్రి అని చెప్పేసి ఎలక్షన్ల ముందు కల్లిబొల్లి మాటలతో బెల్లంపల్లి ప్రజల్ని మోసం చేసే విధంగా పెట్టడం జరిగింది. మరి ఈరోజు కనుక చూసినట్టయితే ఇది వంద పడకల ఆసుపత్రి కాదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బంది ఇది ముప్పై పడకల ఆసుపత్రి అని చెప్పేసి నేను ఆర్టీఐ పెడితే ఆర్టీఐలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు వెంటనే స్పందించి ఇది ముప్పై పడకల ఆసుపత్రి ఉన్నదాన్ని వంద పడకల ఆసుపత్రిగా చేసే విధంగా, అదేవిధంగా డాక్టర్లు లేక చాలా ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేదలు మాత్రమే ఈ హాస్పిటల్కు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మరి ఈ హాస్పిటల్కు అందుబాటులో ఉండాలని చెప్పేసి డాక్టర్లను నియమించాలని చెప్పేసి, అదేవిధంగా అంబులెన్స్ లేక చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతున్నారు. వెంటనే బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు స్పందించి ఈ యొక్క ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకలుగా హాస్పిటల్గా మార్చి డాక్టర్లు నియమించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.